ఓట్ల లెక్కింపును ప్రశాంతంగా జరిపించడమే ప్రస్తుతం తమ ముందున్న ప్రధాన కర్తవ్యమని Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. Tirupati జిల్లా నూతన పోలీసు సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన వి హర్షవర్ధన్ రాజు శ్రీకాళహస్తిలోని డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపు సజావుగా నిర్వహించేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని ప్రకటించారు. ప్రస్తుత పరిస్థితుల్లో తనకు అప్పగించిన బాధ్యతను సవాల్గా స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇప్పటికే ప్రజలిచ్చిన తీర్పు నిక్షిప్తం చేయబడింది. లెక్కింపు మాత్రమే మిగిలింది. ఇక ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జూన్ నాలుగవ తేదీన జరిగే ఓట్ల లెక్కింపు ప్రక్రియను ప్రశాంతంగా జరిపించడమే ప్రస్తుతం తమ ముందున్న ప్రధాన కర్తవ్యమని తెలియజేశారు. దానికి సంబంధించి పోలీసు శాఖ ప్రణాళికను రూపొందించి తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుని సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు. కావున ప్రజలు, రాజకీయ ప్రతినిధులు చట్టానికి వ్యతిరేకంగా పనిచేయడం వంటి మానేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. కాబట్టి అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ప్రజలకు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. అలాగే పాత్రికేయుల మిత్రుల సహాయ సహకారాలు అవసరముందని తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు శాఖకు నిత్యం సహకరించాలని ఆశించారు. పోలీసు శాఖ ప్రతిష్టను పెంపొందించే విధంగా పనిచేస్తానని, అలా పనిచేసే విధంగా తాను ముందుండి నడిపిస్తానని తెలిపారు. Tirupati లో శ్రీ పద్మావతి కాలేజీ వద్ద జరిగిన సంఘటనపై ఇప్పటికే అనేక మందిని విచారిస్తున్నామని, కొంతమందిని బైండ్ ఓవర్ చేసుకుని రిమాండ్కు తరలించామని, Tirupati, Chandragiri లో మరికొంతమందిపై గాలింపు చర్యలు చేపట్టామని, త్వరలో వారిని కూడా పట్టుకుని విచారిస్తామని తెలియజేశారు.
మొన్నే మనకు పదమూడవ తేదీ ఎలక్షన్స్ అయ్యాయి. అండ్ దానికి సంబంధించి కౌంటింగ్ మనకు పద్మావతి కాలేజ్లో జూన్ ఫోర్త్ రోజు కౌంటింగ్ ఉంది. సో దానికి సంబంధించి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాము. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్న అయిన తర్వాత కూడా పోస్ట్ పోల్ ఇన్సిడెంట్స్ అక్కడక్కడ రాష్ట్రంలో జరిగాయి. అలాగే మన దగ్గర కూడా కౌంటింగ్ హాల్ దగ్గర ఇన్సిడెంట్ జరగటం, ఆ తర్వాత తదుపరి పరిణామాల దృష్ట్యా ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్ కావటం కానీ చాలా అయ్యాయి. ఈ ఇప్పుడు ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో దాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మంచిగా నిర్వహించాలని చెప్పి అధికారులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ కేసెస్ మనం రెండు కేసులు రిజిస్టర్ చేయటం జరిగింది ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ మీద. మొత్తం మనకు జిల్లాలో ఆ రోజు పోల్ రోజు కావచ్చు, ముందు కావచ్చు, కానీ టోటల్గా మొత్తం మనకు పోల్ డే రోజు పోస్ట్ పోల్ టైంలో దాదాపు ఇరవై రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది జిల్లాలో. దాంట్లో మొత్తంగా నూట డెబ్బై నాలుగు మందిని మనము ముద్దాయిలుగా ఆ రోజు వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు పెట్టినట్లయితే, తర్వాత ఇంకొక అదనంగా ఇంకొక ఎనభై మందిని మనం గుర్తించాము. దాంట్లో పద్నాలుగు మందిని రిమాండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీ పంపించడం జరిగింది. అలాగే ఇంకొక నూట మూడు మందికి మనము నోటీసెస్ సర్వ్ చేసాము. ఇంకా ఒక ఎనభై ఒక్క మందికి మనం ఇంకా వాళ్ళని పట్టుకొని వాళ్ళని రిమాండ్ చేయటం కానీ, ఫార్టీ వన్ నోటీసెస్ ఇష్యూ చేయటం కానీ చేయాల్సి ఉంది. సో దాని గురించి అంతా కూడా టీమ్స్ ఫామ్ చేసాము. Tirupati లో కానీ Chandragiri లో కానీ టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళందరూ కూడా అయిన తర్వాత ఎక్కడికక్కడో ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేసి పరారై ఉన్నారు. సో కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా కానీ మనం టీమ్స్ పంపించి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకునే విధంగా మనం ఎఫర్ట్స్ చేస్తున్నాం.